4వ అధ్యాయం 4వ వాక్యంలో ఇలా రాయబడి ఉంది, దేవుని స్వరూపయున్న క్రీస్తు మహిమను కనుపరచు సువార్త ప్రకాశము వారికి ప్రకాశింపకుండా నిమిత్తము యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గ్రుడ్డితనము కలుగు చేసెను. అవిశ్వాసము చేత వారి కన్నులకు గుడ్డితనము కలిగింది. దేవుడు యేసుక్రీస్తు ప్రభు కూడా మార్త మరియతో మాట్లాడుతూ, నీవు నమ్మితే దేవుని మహిమను చూస్తాం. కొన్నిసార్లు దేవుని కార్యాలను, దేవుని వాక్యాన్ని నమ్మలేకపోతున్నాం కాబట్టి మనం కార్యాలను పొందలేకపోతున్నాం, దేవుణ్ణి చూడలేకపోతున్నాం. లోకం అంటుంది దేవుడు కనబడమనండి అప్పుడు నేను నమ్ముతానంటది. కానీ బైబిల్ అంటుంది ముందు మనం నమ్మితే అప్పుడు దేవుని కార్యం మనం చూస్తాం. లోకస్తులు అంటారు, నాకు ఈ రోగం తగ్గితే అప్పుడు మందిరానికి వస్తానండి, ఈ జబ్బు తగ్గితే, నాకు బిడ్డలు కలిగితే, వ్యాపారంలో అభివృద్ధి వస్తే, నాకు ఉద్యోగంలో ప్రమోషన్ కలిగితే అప్పుడు దేవుడు ఉన్నాడని నమ్ముతాను నేను. కానీ బైబిల్ ఏం చెబుతుంది? హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 4వ వాక్యంలో ప్రభు దగ్గరికి వచ్చేవారు ఆయన ఉన్నాడని, ఆయన వెతుకు వారందరికీ ఫలము దయచేయువాడని నమ్మాలి. దేవుని వాక్య ప్రకారం విశ్వాసం మొదట ఉండాలి, ఆ తర్వాత ఫలం అనేది కలుగుతుంది. విశ్వాసులైన వారు కూడా కొన్నిసార్లు ప్రార్థన చేసినప్పుడు ఎలా ప్రార్థన చేస్తారో తెలుసా? ప్రభువా, నువ్వు గనక ఈ పని చేస్తే నేను నీకు అలా చేస్తాను ప్రభా, ఎలా చేస్తాను ప్రభా అంటే మనం దేవునికి ఆప్షనల్గా మనం చూస్తాం, జరిగితే చేస్తాను, జరగకపోతే నేను చేయను అంటే మనం నమ్మకం పని జరిగిన తర్వాత ఉంటుంది. బైబిల్ చెబుతుంది మొదట విశ్వాసం ప్రారంభమైతే ఆ తర్వాత పని దేవుడు చేస్తాడు. అబ్రహాముతో దేవుడు అన్నాడు, నేను నీకు చూపించబోయే దేశానికి వెళ్ళు, అక్కడ నేను నిన్ను ఆశీర్వదిస్తానన్నాడు. ఏ దేశం వెళ్ళాలి, ఏ ఊరు వెళ్ళాలి, ఎక్కడ ఉండాలి, ఎలా ఉండాలి, ఏం తినాలి, ఆ ప్రజలేంటి ఏమీ తెలియదు. ఈ రోజుల్లాగా మ్యాప్స్ లేవు, ఈ రోజుల్లాగా గూగుల్లో సెర్చ్ చేసే అందుక ఏమీ లేవు. కానీ విశ్వాసం, నా దేవుడు చెప్పాడు ఆశీర్వదిస్తానని వెళ్ళిపోయాడు. ముందు విశ్వాసంతో అడుగు వేశాడు, ఆ తర్వాత దేవుడు చేయాల్సిన పని దేవుడు చేశాడు. ఈరోజు దేవుని వాక్యం అంటే నీ జీవితంలో ఎందుకు దేవుని కార్యాలను చూడలేకపోతున్నావు అంటే అవిశ్వాసం, అపనమ్మిక. శిష్యులందరికీ ప్రభు ప్రత్యక్షమయ్యి అందరికీ తను తాను ప్రత్యక్షపరచుకొని వారిని బలపరుస్తున్నప్పుడు తోమా లేడు. తోమాకు ఆ విషయం చెబితే ఆయన అన్న మాట ఏంటో తెలుసా? నేను నమ్మనే నమ్మను, ఆయన గాయముల్లో వేలు పెడితేనే కానీ నేను నమ్మనే నమ్మనంతే. ప్రభువారు ఎవరిని వదిలిపెట్టేవాడు కాదు, ఆయన ఎవరిని దూరం చేసుకోవడానికి ఇష్టపడేవాడు కాదు. కాబట్టి ఆయన ఒక మెట్టు దిగి ఆయనే తను తాను కొంచెం తగ్గించుకొని కొంచెం ఇబ్బంది అయినప్పటికీ కూడా తోమా నువ్వు ఇలా అవిశ్వాసంతో వెళ్ళిపోవడం, అపనమ్మకస్తుడిగా మిగిలిపోయి దూరం అయిపోవడం నాకు ఇష్టం లేదు. సరే, ఒకసారి గాయపడ్డాను నేను, ఆ బాధ నాకు తెలుసు. ఇప్పుడు నీ అవిశ్వాసం వలన నా గాయంలో వేలు పెడుతున్నావు, అది మరింత బాధ కలుగుతుంది. అయినా పర్లేదు, నీ విశ్వాసం బాగు చేయబడాలి. అందుకోసమే దేవుడు అనుమతించాడు. ఏమంటే దెబ్బ తగిలినప్పుడు బాధ అనిపిస్తుంది, అదే దెబ్బ మీద రెండోసారి తగిలిందనుకోండి ఎంత బాధ అనిపిస్తుంది.
ప్రాక్టికల్ ఒక ఎగ్జాంపుల్ చెప్పమంటారా? ఎక్కువగా స్త్రీలకి బాగా తెలుస్తుంటుంది. ఇంట్లో వంటగదిలో లేకపోతే ఆ గుమ్మాలు తుడుస్తున్నప్పుడు కొంతమంది చూసుకోకుండానో మరి ఆలోచన లేకుండానో అలా నడుస్తున్నప్పుడు వంటగదిలోనో లేకపోతే ఎక్కడో తలుపుల దగ్గర ఆ తలుపు బంధం మన కాలు వేలికి తగిలేస్తుంటుంది. ఎక్కువగా తగిలేది దేనికంటే చిటికిన వేలికి తగులుతుంటాయి. తగలగానే ప్రాణం విలవిల్లాడిపోతుంటుంది. కొంతసేపు కూర్చొని అమ్మ కాలు ఇరిగిపోయింది, వేలు ఇరిగిపోయింది అని బాధపడుతుంటాం. కొంతసేపటికి నొప్పి ఉంటుంది. అలా తిరుగుతూ మళ్ళీ ఏదో ఇల్లు తుడుచుకుంటున్నప్పుడు మళ్ళీ అదే వేలుకి తగిలింది అనుకోండి, ఇప్పుడు ఎలా అనిపిస్తుంది? ప్రాణం గాల్లో తేలిపోతున్నట్టు ఇంకా పోయినట్టుగా అనిపిస్తుంది. బాధ తగిలింది, నొప్పి వస్తుంది. ఆ నొప్పి మీదే మళ్ళీ ఇంకో నొప్పి తగిలింది అనుకోండి, ఇంకో నొప్పి కలుగుతుంది అనుకోండి, చాలా బాధ కదా. చెయ్యి ఎక్కడో కట్ అయిపోయింది, కట్ అయిపోయిన చోటే మళ్ళీ ఇంకో దెబ్బ ఏదో తగిలింది, ఎంత బాధ అనిపిస్తుంది. యేసు ప్రభు మన పాపముల కోసం చనిపోయాడు, ఆయన ప్రక్కలో బలిపోటును దెబ్బను భరించాడు. అంత భయంకరమైన నొప్పిని అనుభవిస్తున్న ప్రభు దగ్గరికి తోమ అవిశ్వాసంతో వచ్చి మళ్ళీ వేలు పెట్టి గాయాన్ని రేపుతున్నాడంటే అది ఎంత బాధో. అయినప్పటికీ ప్రభు సహించాడు. ఎందుకంటే తోమ అవిశ్వాసంతో ఉండిపోవడం ఆయనకి ఇష్టం కాదు కాబట్టే. దేవుడు మంచివాడు కాబట్టి ఆయన గాయపడ్డానికి బాధపడ్డానికి ఇష్టపడతాడు. కానీ నీవు దేవుని నుండి విశ్వాసం నుండి తొలగిపోవడం ఆయనకి ఇష్టం కాదు. అవిశ్వాసం చేత తోమ నమ్మలేకపోయాడు. ఈరోజు నీవు కూడా అవిశ్వాసం చేత నీ కన్నులు మూయబడ్డాయి. దేవుని కార్యాలు జరుగుతాయంటే ఏం జరుగుతాయి చూద్దాం అంటున్నాం. ఒకవేళ నీ కన్నులు కనుక విశ్వాసంతో తెరవబడకపోతే నీకు దైవ దర్శనం, ముఖ దర్శనం కలగదు అని బైబిల్ చెబుతుంది. ఇంకో మాట నేను చెప్పనివ్వండి. ఈ ప్రకటన గ్రంథం 4వ అధ్యాయం చదువుకుంటే యోహాను పత్మాసు ద్వీపంలో పరవాసిగా ఉన్నప్పుడు ఆయన కన్నులు తెరవబడగానే పరలోకపు దర్శనాలన్నీ కూడా చూశాడు. అంటే ఈ పరలోకపు దర్శనాన్ని ఎప్పుడు చూశాడు? ఆత్మలో పరవశుడై ఆత్మ సంబంధమైన నేత్రాలు తెరవబడినప్పుడు. కొంతమంది శారీరక కన్నులు ఉంటాయి. ఈ కన్నులతో ఎప్పుడు చెడునే చూస్తుంటారు, చెడునే ఆలోచిస్తుంటారు. చూడకూడని దృశ్యాలు, సినిమాలు, సీరియళ్ళు, వ్యర్థమైన వాటిని చూస్తూ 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 దేవుడు నాకు ఏ దర్శనం ఇవ్వట్లేదేంటండి, దేవుడు నాకు ఎలాంటి కళ ఇవ్వట్లేదేంటండి. ఒక మాట నేను చెప్పనివ్వండి, నీ కన్నులతో పవిత్రమైన వాటిని చూడకపోతే దేవుని పవిత్ర దర్శనం నీకు ఎప్పటికీ రాదు. చాలామంది కళ్ళకు అంటూ ఉంటారు. కళలో దర్శనాలు నేను తప్పు పట్టను, కానీ ఆ కళా దర్శనం ఎంతవరకు వాస్తవం అంటే ఆ కళ కనిన వ్యక్తి వ్యక్తిత్వము భక్తి మీద ఆధారపడి ఉంటుంది. నువ్వు ఇష్టానుసారంగా జీవిస్తూ సినిమాలు, షికారులు, లేకపోతే వ్యర్థమైన వాటిని చూస్తూ, నీ కళ్ళతో అపవిత్రమైన వాటిని చూస్తూ దేవుడు నాకు దర్శనం ఇచ్చాడంటే అది ఎప్పటికీ జరగని పని. దేవుడు నాకు కనబడ్డాడండి. కొంతమందికి నిద్ర ఎక్కువైపోయి అలసట ఎక్కువైపోయి కళ్ళు వస్తుంటాయి. అలాంటి కళలు ఇప్పుడు నమ్మకండి. దేవుడు మనకు ఒక కళ ఇచ్చాడంటే వాక్య సంబంధంగా ఉంటుంది, అది మన ఆత్మీయ జీవితాలకి మేలుకరంగా ఉంటుంది. ఒకవేళ నీ కన్నులు అపవిత్రముతో నింపబడితే దేవుని దర్శనం పొందలేవు. అంతేకాకుండా నీవు అవిశ్వాసంతో నింపబడితే నీకు దైవ దర్శనము కలగదు. నీ ఆత్మీయ నేత్రాలు తెరవబడినప్పుడే దేవుని ముఖ దర్శనాన్ని పొందుకుంటావు.
Hosanna.